గవర్నర్ బండారు దత్తాత్రేయకు సంబంధించిన breaking news చూస్తున్నాం. హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ ఇవాళ nizamabad లో పర్యటించనున్నారు. కందకుర్తి త్రివేణి సంగమం వద్ద గోదావరి హారతికి రానున్నారు. అనంతరం మధ్యాహ్నం 12 గంటలకు డాక్టర్ కేశవరావు బలిరామ్ హెగ్డేవార్ స్ఫూర్తి కేంద్రం ప్రాజెక్టును పరిశీలించనున్నట్లు సమాచారం. రైట్, breaking news చూస్తున్నాం. హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ ఇవాళ nizamabad జిల్లాలో పర్యటించనున్నారు. కందకుర్తి త్రివేణి సంగమం వద్ద గోదావరి హారతికి రానున్నారు. అనంతరం మధ్యాహ్నం 12 గంటలకు డాక్టర్ కేశవరావు బలిరామ్ హెగ్డేవార్ స్ఫూర్తి కేంద్రం ప్రాజెక్టును పరిశీలించనున్నట్లు సమాచారం. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి ధనుంజయ్ అందిస్తారు. ధనుంజయ్, చెప్పండి, హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ ఇవాళ nizamabad లో పర్యటించనున్నట్లుగా తెలుస్తోంది. అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారా? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వండి.
Thank you Brahmani. Nizamabad జిల్లా కందకుర్తి మండలంలోని మన అమరవీరులకు సంబంధించిన స్తూపానికి సంబంధించిన విగ్రహావిష్కరణకు వస్తున్నారు. దీంట్లో భాగంగా స్మృతివనాన్ని ఏర్పాటు చేశారు. ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకుడు హెడ్గేవార్ దిగంబర్ రావు ఆధ్వర్యంలో, కేశవరావు బలిరామ్ ఆధ్వర్యంలో ఆయన పేరు మీద స్మృతివనాన్ని నిర్మిస్తున్నారు. ఈ స్మృతివనంలో భాగంగా అక్కడ ఏర్పాటు చేయడం ఇప్పటికే ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఆర్ఎస్ఎస్ కు సంబంధించిన కార్యకలాపాల్లో ఆయన గతంలో చురుగ్గా పాల్గొన్నాడు కాబట్టి ఆయన స్మృతి ఆయన దాంట్లో భాగంగానే ఆయనకి ఈ రోజు స్మృతివనాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో భాగంగా హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ సుమారు 1 గంట ప్రాంతంలో nizamabad జిల్లాకు చేరుకుంటారు. nizamabad జిల్లాలోని కార్యకర్తలతో సమావేశం అవుతున్నారు, ఆ బీజేపీ కార్యకర్తలతో. అనంతరం కందకుర్తి మండలానికి బయలుదేరుతారు. కందకుర్తి మండల కేంద్రంలోని ఏర్పాటు చేసిన హెగ్డేవార్ బలిరామ్ కేశవరావుకు సంబంధించిన స్మృతి వనాన్ని ఏర్పాటు ఎట్లా జరుగుతుంది ఏంటనే దాంట్లో పరిశీలిస్తున్నారు. ఇందులో భాగంగా ఆర్ఎస్ఎస్ కు సంబంధించిన ఇప్పటికే నాయకులు, కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే దేశ మహోన్నత చరిత్ర కలిగిన nizamabad జిల్లాకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ దేశంలోని మహోన్నతమైన వ్యక్తి ఆయన ఈ రోజు ఆయన పేరు మీద ఇక్కడ స్మృతి వనాన్ని ఏర్పాటు చేస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఇందులో భాగంగా నేటి యువతరానికి ఆదర్శంగా ఉండే దిశగా నేను ఆర్ఎస్ఎస్ కు సంబంధించిన ప్రచార విభాగ్ ప్రభాకర్ ఈ రోజు అన్ని ఏర్పాటు సైతం చేస్తున్నారు. ఇందులో భాగంగా ఏర్పాటు చేసిన అక్కడ అనేక మంది ఏర్పాటు సైతం వస్తున్నారు. ఎందుకంటే డాక్టర్ హెడ్గేవార్ బలిరామ్ భావితరాలకు పూర్వీకులు అనే ప్రచారం ఉంది. ఎందుకంటే పరాక్రమాన్ని అందించాలనే ఉద్దేశంతో ఆయన ఆర్ఎస్ఎస్ స్థాపించారు. శిబిరంలో భాగంగా అనేక మంది ఆర్ఎస్ఎస్ కు సంబంధించిన కార్యకర్తలు ఇప్పుడు ఉత్సాహంగా యువతనే ఈ రోజు పాల్గొంటున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. సో ఇందులో భాగంగా స్మృతి ఆయనకు గుర్తుగా ఈ రోజు స్మృతివనాన్ని ఏర్పాటు చేస్తున్న పరిస్థితి ఇక్కడ జిల్లాకు ఒక సంతరించుకుందని చెప్పొచ్చు. సో కందకుర్తి రెంజల్ మండలం కందకుర్తి గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ స్మృతి వనానికి సుమారు 12 గంటల ప్రాంతంలో బండారు దత్తాత్రేయతో వస్తున్న భాగంగా ఇక్కడ ఏర్పాటు సైతం ఇప్పటికే కార్యకర్తలతో పాటు ఆర్ఎస్ఎస్ కు సంబంధించిన విభాగ్ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. ఆ స్మృతి వనంలో భాగంగా అక్కడ ఆర్ఎస్ఎస్ కు సంబంధించిన పద సంచాలనం ఏర్పాటు సైతం చేస్తున్నారు. ఇందులో భాగంగా అక్కడ ఏర్పాటుతో పాటు పెద్ద ఎత్తున సుమారు 2000కు పైగా స్వయం సేవకులు అక్కడ పాల్గొంటున్నట్టు మనకు తెలుస్తుంది. రామిణి.
Right Dhanunjay, thank you for the updates.